మన ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కలలో చూడగలమా? ఈ క్వశ్చన్ నన్ను ఒక బ్రదర్ అడగడం జరిగింది. సో ఆయన కోసం ఈ వీడియో. అవునండి, చూడగలం. నీకెలా తెలుసు బోడి చెప్పొచ్చావు అని అనే వాళ్ళ కోసం హదీస్ రిఫరెన్స్ ఇస్తున్నాను. Sahih Al Bukhari six double nine three, Sahih Muslim హదీస్ డబల్ టూ డబల్ సిక్స్ చూసుకున్నట్లయితే ఇది ఒక సహీ హదీస్లలో స్పష్టంగా చెప్పబడింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు, ఎవరు నన్ను కలలో చూశారో వారు నిజంగా నన్ను చూశారు, ఎందుకంటే శైతాను నా రూపాన్ని ధరించలేడు. ఈ హదీసుకు అర్థం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కలలో చూడటం అంటే అది అల్లా నుండి వచ్చిన నిజమైన కల, రుయా సాలిహా అంటారు. శైతాన్ అంటే దయ్యం అనొచ్చు మీకు నచ్చినట్టు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి రూపంలో కనిపించలేడు. కానీ ఉల్మా అంటే విద్యావంశులు చెబుతున్నారు, ఎవరైనా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఆయన నిజమైన రూపంలో మరియు లక్షణాల ప్రకారం చూసారంటే అది నిజమైన కళ. కానీ ఎవరైనా వేరే రూపంలో లేదా స్పష్టంగా గుర్తుపట్టలేని రూపంలో చూసారంటే ఆ కళకు అర్థమే లేదు, కానీ సందేశం ఉండవచ్చు. అది మార్గ నిదర్శనం లేదా హెచ్చరిక కావచ్చు. పండితుల సూచనల ప్రకారం మన ప్రవక్త గారిని కలలో చూడడం ఒక మహా గౌరవం మరియు ఆశీర్వాదం. అలాంటి కల తరువాత చేయవలసినవి: ఒకటి, అల్లాను ధన్యవాదాలు చెప్పుకోవడం. రెండు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై ఎక్కువగా దరుద్ సలావత్ చదవాలి. ఆ కలలోని సందేశాన్ని లేదా భావాన్ని ఆలోచించాలి. ఆ కల గురించి గర్వంగా చెప్పకూడదు, ఎందుకంటే కలలు వ్యక్తిగతమైనవి. ఇన్షాల్లా నెక్స్ట్ వీడియోలో మన ప్రవక్త గారి గురించి కొన్ని నిజమైన రూప వివరణ అనగా శరీర లక్షణాలు కూడా తెలియచేస్తాను. దాంతో మీరు కలలో చూసిన రూపం ఆయనదేనా అనేది గుర్తించవచ్చు. దయచేసి దయచేసి కమెంట్ సెక్షన్ కానీ పర్సనల్ మెసేజ్ కానీ ఎవరైనా సరే నాకు ఈ కల వచ్చింది దీని అర్థం చెప్పండి అని మాత్రం మెసేజ్ చేయొద్దు. నాకు తెలియదు, నేను చెప్పలేను, నేను అంత నిపురు నిపుణురాలిని కాదు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like and subscribe to my YouTube channel and follow for more such videos.